ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడి మీడియా నేను మీ జాన్సీ మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో కొంత లేట్ అయింది కానీ మళ్ళీ మనం రాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీరల్ ఇంకా హెర్బలిస్ట్ ఎంతో మందికి ఇక్కడ వచ్చినప్పుడు నా కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట మంది లైఫ్ సేవ్ చేస్తున్నారు సో ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అడిగి తెలుసుకుందాము కిడ్నీ స్టోన్స్ గురించి వివరంగా అసలు ఎందుకు వస్తాయి ఏ సైజులో ఉంటే మనం భయపడాలి వీటన్నిటి గురించి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్యానిక్ అవ్వకుండా కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా సర్వసాధారణ మందులో వస్తాయి కాకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు ఈ విషయం గురించి తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వైపు నుంచి ఒక చిన్న ఏంటంటే మీరు ఒక వీడియో త్రూ మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ని అవి కొంచెం వాళ్ళతో మాట్లాడించి ఎవరైతే తగ్గుతుందో అంటే నాట్ ఫర్ ప్రమోషన్ నాట్ ఫర్ మన పబ్లిసిటీ గురించి కాదు సార్ ఆ డిసీజ్ ఎవరికైతే ఉందో ఇంకెవరైతే మీ దగ్గరకు రావాలి ఏళ్ల తరబడి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఇంకా హెల్ప్ చేయాలని అయితే మా వైపు నుంచి కోరుకుంటున్నాము సో అలాగే ఈరోజు కిడ్నీ స్టోన్స్ గురించి మాట్లాడుకుందాం సార్ ఎందుకు వస్తాయి ఒకవేళ పర్టికులర్ రీజన్స్ ఉంటే అవి అవాయిడ్ చేసుకుంటే రావు కాబట్టి వచ్చే కారణాలేంటి తర్వాత చికిత్స ఇదంతా మాట్లాడదాం కిడ్నీ స్టోన్స్ అంటే అనేక కారణాలు ఉంటాయమ్మా అలాగే కిడ్నీ స్టోన్స్ అనేది అన్ని ఒక రకం కాదండి ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయమ్మా అసలు ఎందుకు వస్తాయి అంటే ఏమవుతుందంటే ఈ కిడ్నీలు ఫిల్టర్ చేయలేకపోయినప్పుడు కిడ్నీలో రేణువులు లాంటివి లేకపోతే ఏదైనా ఒక హార్డ్ మెటల్ లాంటిది కానీ ఇలాంటివి జామ్ అయిపోయినాయి అనుకోండి మన బాడీ నేచర్ ఏంటంటే ఏదైనా సరే బాడీకి ఇది ఉండకూడదు ఇక్కడ బాడీకి దీంతో పని లేదు అనుకున్నప్పుడు దాన్ని బయటికి పంపేస్తున్నా పంపలేనప్పుడు ఏం చేస్తుంది దాని చుట్టూరు ఒక కాల్షియం కవర్ లాంటిది వేసేసి దాన్ని దాచేయడానికి చూస్తుంది దాన్ని అప్పుడు ఆ కాల్షియం కవర్ అలా పెరిగి పెద్దదు పెద్ద వల్ల ఫోర్ ఎంఎం ఎయిట్ ఎంఎమ్ టెన్ ట్వంటీ ఎయిటీన్ ఇలా పెరుగుతూ ఉంటుంది అన్నమాట సైజ్ స్టోన్ పెద్దది అదే పెద్దది ఎయిటీన్ ఎంఎండా అటువంటి వాళ్ళకి మనం మన దాంట్లో తగ్గదేమో అని నేను వద్దని చెప్తాను టోల ఎంఎం దాకా తగ్గినాయి అని కస్టమర్సే చెప్తూ ఉంటారు క్లయింట్సే చెప్తూ ఉంటారు అంటే ఇది కూడా ఎలా అంటే ఓల్డ్ టౌన్ నుంచి ఎవరో ఫోన్ చేస్తే సిక్స్ ఏమో దాటి తగ్గవంటే లేదు సార్ మా ఫ్రెండ్స్కి ఇచ్చారు మీరు ఎంఎం కూడా తగ్గినాయి అంట మీరు తగ్గినా తగ్గపోయినా అందే ఉండి సార్ నేను వచ్చి పట్టుకెళ్తానని వచ్చి పట్టుకెళ్ళాడు అనమాట అప్పుడు మనకు తెలిసింది అంటే మనం ఎలా తగ్గింది లేదని మళ్ళీ అడగం కదమ్మా మంది ఇచ్చేస్తాం మళ్ళీ సాధారణంగా లేదు తగ్గలేదంటే రెండోసారి వస్తారు ఇక్కడ ఎలా ఉందంటే కిడ్నీ స్టోన్స్ అంటే కిడ్నీలో ఒక్కటే కాదు గాలి బ్లాడర్లు ఉంటాయి మూత్ర నాళంలో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి ఈ కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ ఇలాంటి చోట్ల ఫామ్ అయ్యి అది పట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే పెద్దది అయిపోవటం వల్ల స్కిన్కు అంటుకుపోవటం వల్ల కొంచెం ఆపరేషన్ చేయడం ఇబ్బంది అవుతుంది అదేవిధంగా ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎవ్రీయర్ వస్తూ ఉంటాయి కొంతమందికి ఆపరేషన్ చేయించుకున్న మళ్ళీ వస్తూ ఉంటాయి అప్పుడు ఏమవుతుందంటే బాడీ ఈ కాల్షియం అనేది ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేస్తుంది ఫిల్టరేషన్ సరిగ్గా లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తాయి అది ఒకటి రెండు సార్లు చేయించుకున్న తర్వాత చేయించుకోకూడదు అస్తమాన ఆపరేషన్ చేస్తే ఏమవుతుందంటే కిడ్నీ ప్రాబ్లం రావచ్చు యూరినరీ ఆర్గాన్స్ ఇబ్బంది పడవచ్చు మ్యాన్ పవర్ పోవచ్చు ఇలాగ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి అన్నమాట అందుకు అస్తమానం చేయటం అవదండి రెండు మూడు సార్లు చేయించుకున్నాక డాక్టర్లు ఇంకా కుదరదని చెప్తారు అటువంటి వాళ్ళు ఏంటంటే కిడ్నీ స్టోన్స్ కాల్సికేషన్ ఉందమ్మా ఫాస్ఫరస్ ఉంది అట్ ద సేమ్ టైమ్ స్పెర్మ్ రిలీజ్ అవ్వకపోయినప్పుడు అది ఎక్కడైనా జామ్ అయినా కూడా అది స్టోన్ కింద ఫామ్ అవడానికి అవకాశం ఇది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిందమ్మా అయితే అన్ని కాల్సికేషన్ అని అంటారు కానీ ఆయుర్వేద శాస్త్రంలో చాలా స్పష్టంగా ఫాస్ఫరస్ శుక్రం స్పెర్మ్ కాల్షియం ఇన్ని రకాలుగా స్టోన్స్ రావడానికి అవకాశం ఉంది అనేది చాలా క్లియర్ గా రాసి ఉందండి అందులో కాకపోతే ఈ రిలీజ్ వచ్చేది చాలా తక్కువగా చాలా తక్కువగా ఉంటాయమ్మా అదే విధంగా సీ సైడ్ ఉన్న వాళ్ళు పల్లెకారులు అంటాం ఫిష్మెన్ వాళ్ళు డైలీ రెండు పూట్ల కాల్షియం తింటారు కాబట్టి వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది ఎక్కువగా డైలీ ఫిష్ తింటారు కదా ఆ కేసెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి అంటే నేను భీమవరం అమ్మ మా ఏరియా భీమవరం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వస్తున్నానని తెలిస్తే చాలా మంది వస్తూ ఉంటారు నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకుని నాకు చెప్పకుండానే మీరు వచ్చారంట కదా సార్ మా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి వస్తున్నామని ఆ ఏరియాలో ఎక్కువ కేసులు వస్తాయి ఓకే నేను వెళ్ళినట్టు కూడా చెప్పనమ్మా లేకపోతే ఎందుకంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా అక్కడ ని చూడడం అయిపోతుంది అందుకేంటంటే వెళ్తున్నట్టుగా చెప్పను ఎవరి ద్వారా అయినా అనుకోండి మీరు వస్తున్నారంట కదా అని అప్పుడు వాళ్ళు పేషెంట్లో ఎక్కువ కిడ్నీ స్టోన్స్ వాళ్ళు వస్తూ ఉంటారు కిడ్నీ స్టోన్స్ వాళ్ళు కూడా ఫిషర్మెన్ ఎక్కువ వస్తారు అని చేత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటేనేమో వాళ్ళు డైలీ రెండు పూట్ల ఫిష్ తింటారు కాబట్టి కాల్షియం వచ్చిందని అలాగే కాల్షియం కూడా అక్కర లేకుండా కూడా కాల్షియం వాడేస్తూ ఉంటారమ్మా చాలా మంది దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉంది సప్లిమెంట్ గా మన బాడీకి ఎంత కావాలో అంత వాడుకోవాలి కానీ డాక్టర్ గారు ఒకసారి రాశారు కదా కిడ్నీ మన కాల్షియం మంచిది అన్నారని ఇంక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళారు సంవత్సరాల తరబడి ఉంటారు ఉంటాయి దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉంది ఇలాగా అనేక రకాలు అనమాట బ్లాకేజ్ వల్ల వస్తుంది అలాగే దీని కిడ్నీ స్టోన్స్ అని కంటే స్టోన్స్ అంటే రైట్ అంటే ఎందుకంటే ఓన్లీ కిడ్నీలోనే కాదు కిడ్నీలో ఉన్నది తక్కువ మందికి ఉంటాయి యూరినరీ ట్రాక్ లో కొంతమందికి వస్తాయి కొంతమంది గాల్ బ్లాడర్లు ఉంటాయి ఇలాగ రకరకాల స్టోన్స్ అనమాట ఈ క్యాల్సిఫికేషన్ అనేది హార్ట్ బ్లాక్ కింద ఫామ్ అవడానికి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది కిడ్నీ స్టోన్స్ వచ్చిన వాళ్ళకి అయితే వికారం అమ్మా విపరీతం పెయిన్ వస్తుందమ్మా బ్యాక్ కు పొడుస్తూ వెనక్కి వెనక్కి వచ్చి వాళ్ళకి విపరీతం ఇంకా అసలు ఎంత ఎంత మీరు ముందర వీడియో ముందర చెప్పారు కదా సహాయం చేసిన వాళ్ళు ఎలాంటి చేయటం వల్ల బాధపడిన వాళ్ళకి ఆ ఇబ్బంది తెలుస్తుంది అమ్మా మనం కూర్చొని చెప్పే వాళ్ళకి తెలియదు దొల్లి దొల్లి ఏడుస్తూ ఉంటారు మామూలుగా కాదు ఇద్దరు ముగ్గురు పట్టుకున్న ఆగరు అంత పెయిన్ వస్తుంది ప్లస్ వికారం వస్తుంది కొంతమందికి వాంతులు అవుతాయి కిడ్నీ అంటే ముందర వస్తుంది అనుకుంటారు కాదు వెనక్కి వస్తుంది అటువంటి అప్పుడు ఒక ఉల్లిపై నవలు తినేస్తే అమ్మ ఆ రసం మింగేసి పూసేస్తే పోగంటలో కూడా కిడ్నీ స్టోన్ పెయిన్ తగ్గడానికి అవకాశం ఉంది జస్ట్ పోగంట ఇరవై నిమిషాల్లోనే హాస్పిటల్కి వెళ్ళి లోపల పెద్ద ఉల్లి ఉల్లిపాయ నీరు ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ అంత బాగా పనిచేస్తుంది ఎందుకంటే అందులో ఫాస్ఫరస్ ఉంటుంది ఈ ఫాస్ఫరస్ స్టోన్స్ ఉంటాయి కదా వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ వచ్చి తగ్గిపోతుంది వెంటనే ఉల్లిపాయ కాల్షియం కూడా తగ్గుతున్నాం మీకు ముల్లంగి దుంపుతుంది కదా ఘాటుగా ఉంటుంది బాగా ముల్లంగి ఉల్లిపాయ సలాడ్ కింద తింటే ఈ కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అయ్యేవాళ్ళు డైలీ అన్నంలో తినొచ్చాము దీన్ని లైట్గా కొంచెం పెప్పర్ లాంటిది ఏదో వేసుకుని కొంచెం నిమ్మకాయ పండుకొని లైట్గా సాల్ట్ వేసుకుని డైలీ సలాడ్ కింద కనుక మీరు ముల్లంగి తీసుకుని ముల్లంగి ఆకునే పప్పులు వేసుకుని కూడా వండుకోవచ్చు మనం దుంప అంత ఆకులు వాడుకోము కానీ ఆకుల్లో ఎక్కువ శక్తి ఈ కిడ్నీ స్టోన్స్ తగ్గించే శక్తి ఆకుల్లో కూడా ఎక్కువ ఉంది ఆ ఆకులు రసం తీసుకుని మీరు ముల్లంగి దుంప రసం కానీ ఒక ట్వంటీ ఎంఎల్ డైలీ తాగితే ఈ కంటిన్యూగా ఫామ్ అయ్యే వాళ్ళకి ఫామ్ అవటం ఆగిపోతాయి ఉన్న స్టోన్స్ కరిగిపోతాయి అంత చక్కగా ముల్లంగి అనేది పనిచేస్తుంది ఈ కిడ్నీ స్టోన్స్ కమ్మా ముల్లంగి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ముల్లంగి డైలీ చక్రాలుగా కోసుకుని గా నిమ్మకాయ పెప్పర్ సాల్ట్ లాంటివి వేసుకుని తింటే టేస్ట్ గానే ఉంది ఘాటుగా ఉంది కానీ ఈ ముల్లంగి కూర అనేది ఈ ఫాస్ఫరస్ కాల్షియం వల్ల రెగ్యులర్ గా ఆపరేషన్ చేయించిన మళ్ళీ సంవత్సరానికి ఫామ్ అయ్యేవాళ్ళు ముల్లంగి తింటాం చాలా అంటే చాలా ప్రివెన్షన్గా పనిచేస్తున్నామా క్యూర్ గా పనిచేస్తున్నాం టైము నల్ల ఉలవలు నల్ల ఉలవలు ఉలవలు ఉంటాయి కదండి ఉలవ చారని మనం పలవలు వేసుకుని తింటా ఉంటాం అదే ఉలవచారు ఈ ఎక్కువగా కిడ్నీ స్టోర్ ఫార్మేషన్ అయ్యే వాళ్ళు ఆ ఉలవచారు వారానికి ఒకటి రెండు సార్లు తాగితే వల్ల కూడా ఈ కంటిన్యూగా ఫామ్ అయ్యే వాళ్ళకి తగ్గిపోతుంది తగ్గిపోతుంది ఓకే సార్ ఇప్పుడు మీరు అన్నట్టు ఎయిటీన్ ఎంఎం ఉన్నది చాలా ఎక్కువ అని కిడ్నీ చాలా అంత స్టోన్ ఉన్నప్పుడు ఆపరేషన్ త్రూ కాకుండా మన ఆయుర్వేదం మెడిసిన్ చాలా చాలా ఎయిట్ ఎంఎం వరకు అంటే కూడా పేషెంట్లే ఫోన్ చేసి చెప్తున్నారు కానీ ఫైవ్ టు సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం అయితే చాలా బాగా ఓకే అది కూడా ఫాస్ఫరస్ అయితే మళ్ళీ మా మందుకు తగ్గదండి దానికి సెపరేట్ ట్రీట్మెంట్ అవుతుంది మళ్ళీ అది వాళ్ళు ఫస్ట్ ఒకటి రెండు డోసులకు తగ్గపోతే అప్పుడు మార్చి మళ్ళీ ఇస్తాం కానీ ఉల్లిపాయ రెండు ఆట్ల మీద పనిచేస్తుంది ఫాస్ఫరస్ మీద దీని మీద కూడా నేను ఇప్పుడు ఏదైతే ముల్లంగి చెప్పానో అది ఉల్లిపాయ అది కూడా ఫాస్ఫరస్ కాల్షియం రెండు ఆట్ల మీద పనిచేస్తున్నాను కానీ ఒలవల మట్టికి కాల్షియం స్టోన్ మీద పనిచేస్తాయి కిడ్నీలో స్టోన్స్ ఉండే లక్షణాలు మనం ఇప్పుడు ట్రాక్ ట్రాక్ లో స్టోన్స్ ఫామ్ అయితే ఎలాంటి ప్రమాదం అమ్మా ఎందుకంటే యూరిన్ పాస్ అవ్వడం సడన్ గా ఆగిపోతా ఉంది ఎప్పుడైతే పెయిన్ వస్తుంది మరి బ్లాడర్ నిండిపోతుంది కదమ్మా చాలా ప్రమాదం అది అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఒక పైప్ పంపి తీసేస్తారు తీసేసి అప్పుడు స్టోన్ కరగడానికి కానీ ఇట్లకి కానీ ఇస్తారు కానీ మన మెడిసిన్ లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అది ముక్కలైపోయి వెళ్ళడం కానీ అడ్డుపట్టం కానీ ఉండదండి మనం మెడిసిన్ అంటూ వర్క్ చేయటం మొదలు పెడితే అది లిక్విడ్ గా బట్టి కరిగిపోవాలి దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ అదండి కానీ ఏంటంటే ఇది కంపల్సరిగా ఇండియన్ కౌ మిల్క్ తోటి చేసుకున్న పెరుగుతోటే మామంది వేసుకోవాలండి ఇంకొకటి ఏదో గేదె పెరుగు లేకపోతే మేము ఏదో చెప్పామండి అని మాకు దొరకలేదండి అని అశ్రద్ధ చేసి ఇంకో దానితోటి వేసుకుని తగ్గలేదని కంప్లైంట్ చేస్తారు కానీ శాస్త్రంలో చెప్పున్నది ఏంటంటే ఆవుపాలతోటి వేసుకోమని ఆవు పాలు పెరుగుతోటే వేసుకుంటే కరుగుతుందని ఉందండి వాళ్ళు రాశారు అంటే అదే విధంగా వీళ్ళు చేయాలని అర్థం అలా అండి సో ఎవరికైనా కానీ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు మనకి అలోపతి మెడిసిన్ కానీ లేకపోతే అటువైపు వెళ్ళడం ఎందుకు ఆపరేషన్ ద్వారా వెళ్ళడం ఎందుకు అన్నప్పుడు ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ తప్పకుండా యూజ్ చేయొచ్చు ఎవరైనా సివియర్గా కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నట్టయితే తప్పకుండా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి కనిపిస్తున్న నెంబర్స్కి ఫోన్ చేసి అసలు ఎప్పటి వరకు ఉంది ఏంటి అనేది వీలైతే వచ్చి ఒకసారి కలవమని చెప్పండి తప్పకుండా ఇది యూస్ఫుల్ అవుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇస్ర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసుకోవటంతో అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో